ఎన్నికలు వేగవంతంగా సమీపిస్తున్న వేళ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉచ్చ నీచాలు మరిచి, బరి తెగించి, సిగ్గు విడిచి, నవ్విపోదురుగాక నాకేంటి సిగ్గు అన్న రీతిలో వ్యవహరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రతిపక్షాల నాయకుల మీద, కార్యకర్తల మీద దాడులు కావచ్చు, ప్రతిపక్ష నాయకుల మీద, కార్యకర్తల మీద సోషల్ మీడియా వేదికగా చేసుకొని ఇష్టారీతిగా మానసికంగా దెబ్బతీసే రీతిలో, వ్యక్తిత్వాన్ని హననం చేసే రీతిలో తప్పుడు ప్రచారాలతో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి వేధిస్తున్న తీరు. అన్నిటికీ మించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బరి తెగించి కొన్ని సోషల్ మీడియా ఛానల్స్ని, యూట్యూబ్ ఛానల్స్ని కొనుగోలు చేసి, కొనుగోలు మాత్రం అనధికారికంగా ఉంటుంది, ఆ ఛానల్స్ లోగో మీదనే ఉంటాయి. కానీ ఎన్నికలు పూర్తయిన దాకా దానిలో పెత్తనం అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెయిడ్ ఆర్టిస్టులది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెయిడ్ ఆర్టిస్టులు ఏదైతే ఇస్తారో అదే ఆ యొక్క యూట్యూబ్ ఛానల్స్లో మొత్తం కూడా. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు మనవి చేస్తూ ఉన్నా, తెలంగాణలో కూడా టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇదే విధంగా మొత్తం యూట్యూబ్ ఛానల్స్ని కొనుగోలు చేశారు, ఇష్టారీతిగా ప్రతిపక్షాల మీద దాడులు చేశారు, మానసికంగా, భౌతికంగా. కానీ ఏమైంది? తెలంగాణ ఎన్నిక అదే ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. ఎంత బాధాకరం అంటే సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లెలు షర్మిల గారి మీద, చిన్నాన్న కూతురు సునీత గారి మీద ఇష్టారీతిలో ఈ యొక్క యూట్యూబ్ ఛానల్స్లో, సోషల్ మీడియాలో వాళ్ళ వ్యక్తిత్వాన్ని హననం చేసే రీతిలో ఉచ్చ నీచాలు మరిచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో, సలహాదారుల సూచనలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెయిడ్ ఆర్టిస్టులు వ్యవహరిస్తున్న విధానం ఎంత బాధాకరం అంటే ఆఖరికి సాక్షి పత్రిక, సాక్షి టీవీలో కూడా సొంత చెల్లెలు షర్మిల గారి మీద, చిన్నాన్న కూతురు సునీత గారి మీద ఇష్టారీతిగా వేధిస్తున్నటువంటి తీరు, మానసికంగా, భౌతికంగా ఏ రకంగా వేధిస్తున్నారో ప్రజలు మొత్తం కూడా గమనిస్తూ ఉన్నారు, ప్రజలు ఏవగించుకుంటూ ఉన్నారు. అయినా కానీ నవ్విపోదురుగాక నాకేంటి సిగ్గున్న రీతిలోనే రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తూ ఉంది. యథా నాయకుడు తదా అనుచరులు అన్నట్టు సాక్షాత్తు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే సొంత చెల్లెల మీద, చిన్నాన్న కూతురు మీద మానసికంగా వేధించారు కాబట్టి, వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు కాబట్టి మేము కూడా దాన్ని మించిపోవాలని కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు బరి తెగించి ప్రవర్తిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ జిల్లాలో కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు ఇటీవల కాలంలో మాట్లాడుతున్నటువంటి భాష, కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి గారి గురించి మాట్లాడుతున్నటువంటి భాష అత్యంత అభ్యంతరకరం, అత్యంత దారుణం. ఎంత విచిత్రం అంటే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారికి ప్రశాంతి గారు చెల్లెలు వరుస అవుద్ది. నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారి ఇంటి ఆడబొడుచు, నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారి మేనత్త, ఆ మేనత్తకి కోడలు వేమిరెడ్డి ప్రశాంతి గారు. అంటే వరుసకి ప్రసన్నకుమార్ రెడ్డి గారికి ప్రశాంతి గారు చెల్లెలు వరుస అవుతారు. అంతేకాదు, నెల రోజుల ముందు రాజుపాళెంలో యాగం పెట్టి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రశాంతి గారిని తీసుకెళ్ళి ప్రత్యేకంగా పూజలు చేయించి ఆది దంపతులని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ప్రశాంతి రెడ్డి గారిని ఆకాశానికి ఎత్తుతూ ప్రసన్నకుమార్ రెడ్డి గారు పోయిన తీరుని జిల్లాలో ఎవరూ మర్చిపోలే, అందరూ గుర్తుంది. ఎక్కువ రోజులు కూడా కాల, నెల రోజులైంది. నెల రోజుల ముందు ప్రత్యేకంగా యాగం చేయించి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని దైవం పాదాల చెంత ఆది దంపతులని కీర్తించిన నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు ఈ నెల రోజుల్లో ఏమైందండి? వేమిరెడ్డి ప్రశాంతి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయటం నేరమా? మరి నెల రోజుల ముందేమో ఆది దంపతులు, నెల రోజుల తర్వాతేమో మరొకటే కనపడుతున్నారా? ప్రసన్నకుమార్ రెడ్డి గారు పద్ధతి మార్చుకోండి. మీకు చెల్లెలు వరుస అయ్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి ఉచ్చ నీచాలు మరిచి మాట్లాడుతున్నటువంటి మాటలు ప్రజలు అసహించుకుంటూ ఉన్నారు, చేదరించుకుంటూ ఉన్నారు. దానివల్ల ఇంకా దారుణంగా, అంటే మీ కళ్ళ ముందు ప్రశాంతి రెడ్డి గారు అభ్యర్థి అవుతూనే మీ కళ్ళ ముందు ఓటమి స్పష్టంగా కనపడింది. ఓటమి డిటిఎస్లో 70 mmలో డిటిఎస్లో స్పష్టంగా నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు దారుణంగా ఓడిపోవటం ఖాయమని ఇష్టారీతిగా మాట్లాడుతూ ఉన్నారు. నెల రోజుల ముందు ఆది దంపతులని దేవుడి పాదాల చెంత పవిత్ర యాగంలో కీర్తించిన నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు నెల రోజుల్లో ఆది దంపతులు వేరే విధంగా మీకు ఎలా కనపడుతున్నారో నాకైతే అర్థం కావటం లేదు. ఇకపోతే ప్రసన్నకుమార్ రెడ్డి గారు చెప్పారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నీ బతుకేంది అని. అయ్యా ప్రసన్నకుమార్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి బతుకు నేను చెప్తా విను బాగా, మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేద్దాం. నేను చెప్పింది కరెక్ట్ అనుకుంటే ప్రజలు మాతో ఉంటారు, నేను చెప్పింది కరెక్ట్ కాదు అనుకుంటే ప్రజలు మీతో ఉంటారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నత చదువులు చదువుకున్న ఒక విద్యావంతుడు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కాంట్రాక్టర్గా జీవితం ప్రారంభించాడు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కష్టంతో, దేవుడి దయతో పెద్ద ఎత్తున కాంట్రాక్ట్లో ఆర్థికంగా స్థిరపడ్డాడు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయాల్లో రాకముందే నెల్లూరు జిల్లాలో తాను తన ప్రాంతానికి ఏమైనా చేయాలా అన్న ఉద్దేశంతో సొంత నిధులతో ఏదైతే వందల మంది విద్యార్థులకి విపిఆర్ విద్యాసేవ కింద ఉచితంగా చదువులు చెప్పిస్తూ ఉన్నాడు. విపిఆర్ వైద్య సేవ కింద వైద్యం కింద వైద్య సేవలు అందిస్తూ ఉన్నారు. అన్నిటికీ మించి మారుమూల గ్రామాల్లో తాగేదానికి మంచినీళ్లు లేకుంటే ఆ యొక్క మంచినీళ్లు ఆ యొక్క తాగేదానికి పనికిరాని పరిస్థితుల్లో వాటర్ ప్లాంట్లు పెట్టి చాలామంది వాటర్ ప్లాంట్ పెట్టి ప్రజలకు అప్పచెప్పేస్తారు. కానీ వాటర్ ప్లాంట్ పెట్టడమే కాకుండా ఈరోజు కూడా నిర్వహణ కోసం తానే సొంతంగా నిధులు ఖర్చు పెట్టి చక్కగా కొన్ని వందల వాటర్ ప్లాంట్లు మారుమూల గ్రామాల్లో కూడా ప్రజల దాహార్తిని తీర్చేదానికి నిర్వహిస్తూ ఉన్నాడు. ఇక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విభిన్న ప్రతిభావంతుల కింద అన్ని రంగాల్లో ఉన్నటువంటి ప్రతిభావంతుల్ని ప్రోత్సహించేదానికి సొంతంగా తానే నిధులు ఇచ్చి ప్రోత్సహిస్తూ ఉన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆనాడు కరోనా కష్టకాలంలో కొన్ని కోట్ల రూపాయలు తన సొంత నిధులు ఖర్చు పెట్టి జిల్లా అంతా కూడా సేవలు అందించారు. వారి సేవల్ని మన ద్వారా కూడా ప్రజలకు అందాయి. ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీ ద్వారా అందాయి, నా ద్వారా అందాయి, అందరి ద్వారా అందాయి. వారి డబ్బులతో మనం అందరం కూడా అనేక రకాల సేవా కార్యక్రమాల్ని ఆ రోజు ఆ యొక్క కరోనా పేషెంట్లకి చేయటం జరిగింది. ఇక హిందువుల, ముస్లింల, క్రైస్తవుల తేడా లేకుండా ధార్మిక కార్యక్రమాల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారి దంపతులు చురుగ్గా పాల్గొంటూ ఉన్నారు. వారి వంతు సహాయాన్ని పెద్ద ఎత్తున అందిస్తూ ఉన్నారు. ఇవన్నీ సమాజానికి పనికొచ్చే కార్యక్రమాలు కాదా? అయ్యా ప్రసన్న కుమార్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నీ బతుకేంది అని అడిగు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి బతుకు ఇదయ్యా అని చెప్తున్నా. కాదంటావో ప్రసన్న కుమార్ రెడ్డి గారు సూటిగా స్పష్టంగా సమాధానం చెప్పొచ్చు, మాకే అభ్యంతరం లేదు. నెల రోజుల ముందు ఆది దంపతులు, నెల రోజుల ముందు దానకర్ణుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నెల రోజుల ముందు అత్యంత ఉత్తముడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నెల రోజుల ముందు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సాష్టాంగ నమస్కారం చేసినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీ మీద పోటీకి వస్తూనే ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి బతుకు ఏందంటావా? ఇది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి బతుకు. ఇకపోతే చెప్పాడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వెన్నుపోటు పొడిచాడు జగన్మోహన్ రెడ్డి గారికి అని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వెన్నుపోటు పొడిచిందా? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వెన్నుపోటు పొడిచాడా? ప్రజలందరికీ తెలుసు. ఏ నిర్ణయం తీసుకున్నా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో చెప్పరు, ఇవి వీరు అడగరు. కానీ నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయం మంచి నిర్ణయం అయితే తమ ఖాతాలో, చెడు నిర్ణయం అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఖాతాలో. జిల్లాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎమ్మెల్యే అభ్యర్థులకి తగాదాలు పెట్టే పరిస్థితి. ఇది కుట్ర కాదా అని అడుగుతున్నా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏ రోజు ఎక్కడా కూడా పలానా అభ్యర్థిని పెట్టు, పలానా అభ్యర్థిని ఉంచు, పలానా అభ్యర్థి తీ అని చెప్పలేదే. మరి మీరు ఇష్టారీతిగా ఎందుకు మార్చుకున్నారో ఎవరికి తెలియదు.
ఎందుకు జిల్లాలు దాటించారో తెలియదు, ఎందుకు అభ్యర్థులు ఇచ్చుకున్నారో తెలియదు. అది మీ ఇష్టం, మీ అభ్యర్థులు మీ ఇష్టం. కానీ నిర్ణయాలు తీసుకున్న ప్రతిసారి ఆ నిర్ణయాల్ని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎత్తిన వేసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎమ్మెల్యే అభ్యర్థులకి తగాదాలు పెట్టడం కుట్ర కాదా అని అడుగుతూ ఉన్నా, కుతంత్రం కాదా అని అడుగుతూ ఉన్నా. మరి సొంత పార్టీ నాయకులు ఆ విధంగా వెన్నుపోట్లు దిగుతూ ఉంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తాను వద్దు అనుకున్నాడు, నిర్ణయం తీసుకున్నాడు, తెలుగుదేశం పార్టీలో చేరాడు, అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పొడిచింది వెన్నుపోటు అయితే ప్రసన్న కుమార్ రెడ్డి గారు, నాకు తెలిసి నేను చెప్తున్నా, మీరు 90లో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, 93లో తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, మళ్ళీ మధ్యలో తెలుగుదేశం పార్టీలో లక్ష్మీపార్వతి గారి పార్టీలో ఉన్నారు, ఆ తర్వాత మళ్ళీ తెలుగుదేశం పార్టీలో చేరారు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు, మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కుట్రలు కుతంత్రాలు భరించలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకో దండమని పెట్టి తెలుగుదేశం పార్టీలో పోటీ చేయటం వెన్నుపోటైతే, మీరు ఇన్నిసార్లు ఇన్ని రకాలుగా పార్టీలు మారారే, దీన్ని ఏమనాలా? నేను వెన్నుపోటు అంటంలే, నేను మీరు చేసింది తప్పు అంటంలే. ఎందుకంటే మీకు విధానాలు నచ్చలా వెళ్ళారు, పద్ధతులు నచ్చలా వెళ్ళారు, మళ్ళీ పద్ధతులు నచ్చాయి వచ్చారు. రాజకీయాల్లో మీ నిర్ణయం. రాజకీయాల్లో పార్టీలు మారేవాళ్ళని వెన్నుపోటుదారులనే హక్కు ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీకు లేదు, నాకు లేదు, మన ఇద్దరికీ లేదు, మన ఇద్దరికీ లేదు, చాలామందికి లేదు. నచ్చనప్పుడు పార్టీలు వీడుతూ ఉంటారు. పార్టీలు వీడటం వెన్నుపోటు అయితే ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీరు చేసింది ఏమిటో నేను వెన్నుపోటు అంటంలే, మరి ఏమిటో మీరే సమాధానం చెప్తే బాగుంటుంది. ఇకపోతే ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఓటమి భయంతో ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇకనైనా పద్ధతి మార్చుకోండి. నేను మీకు చాలా గౌరవంగా హోందాగా సమాధానం చెప్పా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద మీరు ఇష్టారీతిగా ఆరోపణలు చేస్తూ ఉంటే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లెల్ని, చిన్నాన్న కూతుర్ని వ్యక్తిగతంగా ఏదైతే మానసికంగా వ్యక్తిత్వాన్ని హననం చేసే రీతిలో యూట్యూబ్ ఛానల్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా, సాక్షి టీవీ ద్వారా, సాక్షి పత్రిక ద్వారా చేస్తున్నాడు కదా, నేనేం తక్కువ తిన్నానని చెప్పని జగన్ గారిని ఆదర్శంగా తీసుకొని మీరు ప్రశాంతి రెడ్డి గారి మీద ఇష్టారీతిగా మాట్లాడితే ఈ రోజుకైతే చాలా గౌరవంగా సమాధానం చెప్పా, పద్ధతిగా సమాధానం చెప్పా. కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళందరూ కూడా ఎంత పద్ధతిగా సమాధానం చెప్పేవాళ్ళు ఉంటారనుకుంటే భ్రమ. ఖచ్చితంగా మీదైన భాషలో మీకు కూడా సమాధానం చెప్తారు. దయచేసి మీదైన భాషలో మీకు సమాధానం చెప్తే మీ గురించి మీరు ఏ భాష మాట్లాడుతున్నారో అదే భాష, మీ పద్ధతులు ఏ విధంగా ఉన్నాయో అదే పద్ధతుల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మద్దతుగా ఇచ్చే వ్యక్తులు మాట్లాడితే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు తల ఎక్కడ పెట్టుకుంటావో కూడా తెలియదు, తల ఎక్కడ పెట్టుకుంటావో కూడా తెలియదు. వారెవరో కొండపల్లి గురవయ్య అంట.
ఎవరో కొండపల్లి గురవయ్య అంట, నాకు వారు ఎవరో తెలియదు. నిన్న సాయంకాలం ఫోన్ చేశారు. వారు నేను ఎక్కడో కేరళలో ఉంటాను సార్ అన్నారు. వాయిస్ సరిగా రాక బ్రేక్ వస్తూ ఉండింది. వారు నాకు చెప్పింది ఏంటంటే, ఈ విధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి, అయ్యా ఆయన గురించి మాట్లాడటం ఒక రకం, ఎందుకంటే మగోళ్ళు మగోళ్ళు సమాధానం చెప్పుకోవచ్చు, కానీ వేమిరెడ్డి ప్రశాంతి గారి గురించి మాట్లాడుతూ ఉంటే నాకు బాధేస్తుంది, నేను వచ్చి చెప్పమంటే చాలా విషయాలు చెప్తాను అన్నాడు. వారు ఎవరో నాకు తెలియదు, అందుకని ఎవరో తెలియకుండా మాట్లాడటం ఎందుకని మంచిదన్నా అని చెప్పన్నా, సరిగ్గా కూడా కాలా. కాబట్టి కొండపల్లి గురవయ్య లాంటి వ్యక్తులు, కొండపల్లి గురవయ్య లాంటి వ్యక్తులు, కొండపల్లి గురవయ్య లాంటి వ్యక్తులు చాలామంది మీకు సమాధానం చెప్తారు. దయచేసి ఈ జిల్లాలో ఒక హోందా రాజకీయాలు ఉన్నాయి, పద్ధతులు ఉన్నాయి. ఈ ఎన్నికల వేళ కూడా పెళ్ళిళ్ళు జరిగినా, అశుభ కార్యక్రమాలు జరిగినా, ఎక్కడైనా ప్రత్యర్థులు ఎదురైతే నవ్వుతూ మాట్లాడుకోవటం, యోగక్షేమాలు మాట్లాడుకోవటం ఈ జిల్లా సంస్కృతి. దయచేసి ఈ జిల్లాలో ఆ సంస్కృతిని చెడగొట్టవద్దు, ఇష్టారీతిగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడవద్దు. మీరు ఇష్టారీతిగా ఇష్టం వచ్చినట్టు 4 మాట్లాడి 40 మా చేత మాట్లాడించుకోవద్దు అని చెప్తూ ప్రజలకు కూడా మనవి చేస్తూ ఉన్నా, ప్రజలారా ఆలోచన సాగించండి. ఇది ఎంతవరకు న్యాయమో ఎంతవరకు పద్ధతో మీరే ఆలోచన సాగించండి. రాజకీయ విధానాల్ని లేదా నాయకత్వ లక్షణాలని, రాజకీయ పోరాటాల్ని, ప్రజా సమస్యల్ని ఎవరైనా మాట్లాడవచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఈ విధంగా ఇష్టారీతిలో నోరుందని చెప్పుని వ్యక్తిత్వాల్ని అన్నం చేసే రీతిలో మాట్లాడటం, ఇలా మాట్లాడినటువంటి నాయకులకి చెప్పాల్సిన చోట చెప్పాల్సిన విధంగా బుద్ధి చెప్పాలా. ఇలాంటి నాయకులందరికీ పోలింగ్ బూత్లోనే ఏదైతే అసభ్య పదజాలం మాట్లాడుతున్నా ఇలాంటి నాయకులందరికీ పోలింగ్ బూతుల్లో సరైన గుణపాఠం చెప్పాలని చెప్పని కోరుతూ ఉన్నాను. నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి గారు పదే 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 ఒక మాట చెప్తున్నారు, అన్ని లక్షలతో గెలవబోతున్నా, ఇన్ని లక్షలతో గెలవబోతున్నానని చెప్పని. విజయసాయిరెడ్డి గారిని నేను సూటిగా ఒక మాట అడగదలుచుకున్నా, అయ్యా మీకు ఇంకా 4 ఏళ్ల రాజ్యసభ సభ్యత్వం ఉంది, నిజంగా మీకు గెలుస్తానని నమ్మకం ఉంటే ఆ రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తే మరొకరికి అవకాశం వస్తుంది, అప్పుడు ప్రజల్లో కూడా మీ మీద నమ్మకం వస్తుంది. నీకు నిజంగా నమ్మకం ఉంటే విజయసాయిరెడ్డి గారు 4 సంవత్సరాల రాజ్యసభకు రాజీనామా చేయి, అప్పుడు ఏదైనా మాట్లాడు. ఎందుకంటే ఇప్పటికే విజయసాయిరెడ్డి గారికి అర్థమైంది, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది, నేను ఓడిపోతున్నానని చెప్పని. కాబట్టి విజయసాయిరెడ్డి గారు కేంద్రంలో ఉండే చాలామందితో మాట్లాడుకుంటూ ఉన్నాడు. అది మాట్లాడుకోవాలంటే రాజ్యసభ ఉండాలా, నాకు రాజ్యసభ ఉంది కాబట్టి అన్ని రకాల సహకరిస్తాను కాబట్టి నా జోలికి రావద్దని కేంద్రంలో ఉండే వాళ్ళతో చాలామందితో మాట్లాడుకుంటూ ఉన్నాడు. ఈ మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఏమైనా చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు, జగన్మోహన్ రెడ్డి గారి విషయం నాకు సంబంధం లేదు, నేను రాజ్యసభ సభ్యుడిని అనేదానికి ప్రయత్నం తప్ప మరో దానికి కాదు. అటు విజయసాయి రెడ్డి గారు మీకు నిజంగా గెలుస్తామన్న నమ్మకం ఉంటే రాజ్యసభ సభ్యత్వం రాజీనామా చేసి నామినేషన్ వేయండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏ రోజైనా పలానా అభ్యర్థిని పెట్టు, ఫలానా అభ్యర్థిని పెట్టొద్దు అని చెప్పారా? పెట్టేది మీరే, తీసేది మీరే, ఉద్యోగుల బదిలీలు చేసినట్టు ఎమ్మెల్యేలని బదిలీలు చేసేది మీరే, ఆ నింద తెచ్చి వీపీఆర్ నెత్తిన వేసేది మీరే. రేపు అభ్యర్థుల్ని మీరు టికెట్లు ఇచ్చేవాళ్ళకేమో వీపీఆర్ వ్యతిరేకించాడు అయినా టికెట్లు ఇచ్చామని చెప్తారు, టికెట్లు తీసేసిన వాళ్ళకేమో వీపీఆర్ వ్యతిరేకించాడు మీ టికెట్లు తీసేశారని చెప్తారు. వీళ్ళందరూ కలిసి వీపీఆర్ గారిని ఏం చేయాలని మీ పార్లమెంటు వీపీఆర్ గారిని పోటీ పెట్టి 10 మంది చేత వారికి ఒక దగ్గర సంబంధాలు ఉండే విధంగా చేయాల్సింది పోయి సంబంధాలు మొత్తం తెంచేసే రీతిలో ఇది ఒక స్థాయిలో జరిగిన కుట్ర కాదా? జగన్మోహన్ రెడ్డి గారికి వీపీఆర్ గారి దగ్గర, జగన్మోహన్ రెడ్డి గారికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి తగాదాలు పెట్టాలా? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని జగన్ గారికి దూరం చేయాలా? ఒక స్థాయిలో ఉన్నటువంటి కోటరి చేసినటువంటి కుట్ర కాదా ఇది? ఆ కుట్రలు నాలాంటోడైతే భరించుండేవాడేమో కానీ మళ్ళీ కుట్రలు కుట్రలు బన్నేవాడేమో కానీ ఆ కుట్రలకైనా దూరం కాబట్టి నాయన మీకు దండం, మీ పార్టీకో దండం అని పెట్టాడు. ఇవన్నీ జగన్ గారి దృష్టికి వీపీఆర్ గారు తీసుకెళ్ళినా వారు ఇప్పుడు స్పందించలా. ఇకేం చేయాలా? నెల్లూరు నగరంలో మైనార్టీ అభ్యర్థికి ఇచ్చారు కాబట్టి ఆయన అలిగాడని, అది శుద్ధాబద్ధం. మరి గత ఎన్నికల్లో అబ్దుల్ అజీజ్ గారికి మేయర్ స్థానం ఇచ్చినప్పుడు అధికారంలో నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాకున్నా తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత బాగా గుర్తుంచుకోండి సార్, ఎన్నికల ముందు అయిపోయినా కూడా మేయర్ ఎన్నిక జరిగింది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని అప్పుడు దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భుజానికి ఎత్తుకున్న బడా బడా నేతలు పక్కకు సర్దుకున్న అబ్దుల్ అజీజ్ గారికి అండగా మాతో పాటు ఆ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిల్చున్నారా లేదా? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అండగా ఉన్నారా లేదా? ఇదే ఎన్ని కుట్రలు సార్, ఈ కుట్రలు వద్దు అని చెప్తున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా గెలవకూడదు, ఇప్పటికే జగన్ గారికి దగ్గరగా ఉన్నాడు. ఇంకా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు లోక్సభ గెలిస్తే ఇంకా దగ్గర అవుతారు. కాబట్టి ఏదో రకంగా నెల్లూరు జిల్లాని చిన్న భిన్నం చేసి దీన్ని ఎత్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎత్తినేయాలా? జగన్ గారి చుట్టూ ఉండే కొంతమంది కోటరీ, అందరూ అని నేను, జగన్ గారి చుట్టూ ఉండే కొంతమంది కోటరీ బన్నిన కుట్ర బన్ని జిల్లాలో ఎమ్మెల్యే అభ్యర్థులకి, నాయకులకి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సంబంధాలు తెంచే రీతిలో, అనుమానాలు పెంచే రీతిలో ఇష్టారీతిగా మాట్లాడుతూ ఉన్నారు, ఇష్టారీతిగా వ్యవహరించారు. అందుకే ఈ కుట్రను భరించలేక ఒక దండం పెట్టి వచ్చేసాడు. అది తప్ప మీరే చెప్పండి. నెల ముందు ఆది దంపతులు, నెలలో ఏమైంది సార్? పాపపు డబ్బు, పాపపు సొమ్ము వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇన్కమ్ ట్యాక్స్ డబ్బులు కడుతున్నారు, వ్యాపారాలు చేసి సంపాదించాడు. మరి పాపపు డబ్బు అయితే 2012 ఉప ఎన్నిక కాడి నుంచి 2012లో నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు ఉప ఎన్నికల్లో పోటీ చేస్తే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు చూసేదానికి కూడా మనిషి లేని పరిస్థితుల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీకు చేసిన సహాయం, 2014లో మీకు చేసిన సహాయం, 2019లో మీకు చేసిన సహాయం, 2014లో కావచ్చు 19లో కావచ్చు నాకు చేసిన సహాయం అయినా ఎట్ట మర్చిపోతావా? ఆ రోజు కనపడలేదా ఎన్ని పాపపు డబ్బుని? నెల ముందు దాకా వెళ్ళావు కదా, సాష్టాంగ నమస్కారాలు చేసావు కదా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సాష్టాంగ నమస్కారాలు చేసావు కదా, అప్పుడు కనపడలేదా?